ఆటో డ్రైవర్లకు వరద నష్టపరిహారం 50,000 రూపాయలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి డిమాండ్.
విజయవాడ వరద బాధితుల ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని రవాణా శాఖ పోలీస్ అధికారులు ఆటోలపై పెడుతున్న అక్రమ కేసులు, వేలాది రూపాయలు జరిమానాలను వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ 28/9/2024 ఉదయం 10 గంటలకి ద్వారకానగర్ జంక్షన్ బుద్ధుని పార్క్ రోడ్లో ఆటో డ్రైవర్ల నిరసన ధర్నా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AP auto drivers and workers federation AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి పాల్గొని మాట్లాడుతూ విజయవాడ వరదల్లో నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, నగర పర్మనెంట్ లేవని ఆటోల మీద విజయవాడ రవాణా శాఖ అధికారులు పోలీసు వారు పెడుతున్న అక్రమ కేసులు, వేలాది రూపాయల జరిమానా ఆపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
వరదల్లో సర్వం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం కేవలం 10,000 రూపాయలు మాత్రమే నష్టపరిహారం ప్రకటించింది. ఇది ఆ మాత్రం కూడా ఆటో రిపేర్ చేయడానికి కూడా సాలదు. ఇవాళ BS6 ఆటోలు ఉన్నాయి. వీటి వైరింగ్ కిట్టే 16,500 రూపాయలు. ఇతర పనులకి కనీసం 20 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి వరదల్లో లాస్ అయినటువంటి ఆటో డ్రైవర్లకి 50,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని చెప్పి, ఎన్నికల ముందు ఆటో కార్మికులకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు వాహన మిత్ర ఇస్తామన్నారు. జీవో నెంబర్ 2131 సవరిస్తానన్నారు. డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గిస్తామని ఇప్పటికి 3 నెలలు పూర్తయింది. ఈ రోజు వరకు ఆటో కార్మికులకి ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. ఇప్పటికైనా వాటిని అమలు చేసి ఆటో కార్మికులకి జీవనోపాధి కల్పించాలని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అక్టోబర్ 2వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన దీక్షల్లో ఆటో అండ్ మోటార్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి ఏఐటీయూసీ పిలుపునిస్తా ఉంది. ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. కొంచెం కిందకి దించరా.